3.
Hi friends, I love you. Hi, fine, thank you.
మంచిది పదా.
I am fine, thank you.
Hello అండి, welcome to our channel Beautiful Thoughts by Lavanya. ఇది మంగళవారం వ్లాగ్ అండి.
కావాలని తిరుగుతావు కదా, కావాలని తిరుగుతావు కదా,
ఇప్పుడు తిరుగుతాం కావాలని.
అలాగే తిరుగు, నాకే ఉంచుతాను.
నేను వీడియో షూట్ చేస్తున్నప్పుడు నన్ను ఇరిటేటింగ్ చేయడానికి చాలా ప్రయత్నిస్తారనమాట మా వాళ్ళు. కానీ అవి వీడియో క్లిప్ పెట్టనని చెప్పేసి, అయినా పర్లేదని చెప్పేసి ఈ 2 రోజుల నుంచి మాత్రం వీడియో క్లిప్స్ పెట్టేస్తున్నాను. అయితే గుడికెళ్తున్నామనమాట. స్నానం చేసేసి రెడీ అవుతున్నాను. మధ్యాహ్నం కాబట్టి సన్ స్క్రీన్ లోషన్ రాసుకున్నాను. ఈ సన్ స్క్రీన్ లోషన్ నాకు అస్సలు నచ్చలేదు. జోవిస్‌ది ఎలా అంటే ముద్దలు ముద్దలుగా కారిపోతుంది. నాకు అస్సలు నచ్చట్లా. కాకపోతే ఆర్డర్ చేసుకున్నది రావడానికి టైం పట్టిద్ది కాబట్టి ఇదే వాడేస్తున్నాననమాట. ఇక ఇది రాసేసుకున్న తర్వాత లాక్మీది ఫౌండేషన్ రాసేసుకొని సింపుల్‌గా రోజ్ పౌడర్ అయన్నీ రాసేసుకున్నాను. అయితే ఇవన్నీ ప్రిపరేషన్ అవన్నీను నేను మధ్యాహ్నం స్నానం చేశాకే చేసుకుంటా. పూజకి ఏమేమి తీసుకెళ్ళాలి, ఏంటి అన్నవి. అంటే బియ్యం పిండితో ముద్దలు చేసుకుంటాము. సలిమిడి, పెసరపప్పు నానబెట్టడం ఇవన్నీను నేను ఇంట్లో స్నానం చేసేసి రెడీ అయిపోయి ఎళ్ళే ముందు తయారు చేసుకొని తీసుకెళ్తాననమాట.
తీయమ్మ ఇది.
ఆ వేరే టవల్ తెచ్చుకోవా ప్లీజ్?
నిమ్మకాయ డప్పులు మాత్రం గుడిలోనే పిండుకుంటాను.
తీయే.
అక్కడే పిండేసేసి ఆ వాటర్ అక్కడే పడేస్తాను.
అది సెట్ అవ్వక అయ్యింది, వేరే టవల్ తెచ్చుకో.
ఒక్కొక్కళ్ళు ఏం చెప్తారంటే ఆ డప్పుల్లో పిండిన నిమ్మకాయ రసాన్ని కూడాను ఒక గ్లాస్‌లో ఏసి అమ్మవారి దగ్గర పెట్టాలి అని అంటారు.
అది కావాలని ముందు ఒకసారి వెనకాల ఒకసారి తొయ్యడం.
ఒక్క వారమే పెట్టాను నేను. నాకు కానీ నాకు ఫస్ట్ నుంచి ఆంటీ నాకు
అమ్మ ఆడి మొఖం చూసుకోవాలంట. మరి మొఖం చూసినప్పుడు
అదో
నేర్పించిన ఆంటీ ఎలా అయితే నేర్పించిందో సేమ్ అదే ఫాలో అయిపోతా వస్తున్నాననమాట.
అయిపోయింది పని అన్నా.
ప్రతి వారం అదే చేస్తున్నా.
ఎర్రరాయ్ సూర్యుని జాబిల్లి వాటేసుకుంది ఎర్రరాయ్ పాడు తారకు.
ఒక్క వారం మాత్రం ఆ నిమ్మకాయ నీళ్ళు మాత్రం పెట్టాననమాట. ఇక ఇట్లా రెడీ అయిపోయి పిల్లల్ని కూడా రెడీ చేసేసుకొని నేను గుడికెళ్ళిపోయామనమాట నలుగురము. ఇక ప్రతి వారం మనకి భోజనం దొరకాలి అంటే దొరకట్లేదు. ఒక 2 వారాలు మాత్రం మిస్ అయ్యాము. ఇంటికొచ్చి వండుకోవడం, బయట కర్రీస్ తెచ్చుకోవడం అలా అయింది. ఆ కర్రీస్ కూడాను వన్ టౌన్‌లో పంచవటిలో తెచ్చేసుకున్నామనమాట.
తాగకుంటే ఆహా ఆహా తూగకుంటే వందనాలు.
అదైతే కొంచెం ప్యూర్ వెజ్ ఉంటది. మంగళవారం మార్నింగ్ నుంచి ఉపవాసం ఉంటాం కదా! ఆ ఉపవాసం ఉండి ఎలాంటి చోట పడితే అలాంటి చోట తెచ్చుకొని, ఆ ఉపవాసాన్ని మైలు పట్టించడం ఎందుకన్నట్టుగా వెజ్ ఉండే చోట తెచ్చేసుకుంటామనమాట. ఇంకా పిల్లల్ని తీసుకొని రెడీ అయిపోయి గుడికెళ్ళి ప్రశాంతంగా పూజ చేసుకున్నామండి. ఈ వారం పూజ చేసేటప్పుడు మా తారక్ వీడియో షూట్ చేశాడనమాట. ఆ వీడియో క్లిప్స్ కూడాను పెడుతున్నాను చూడండి. అయితే మాతో పాటు పిల్లలు కూడాను మాక్సిమం పూజలో ఉండేలాగే చూస్తారనమాట. అది ఏంటంటే చిన్నప్పటి నుంచి ఇంట్లో చూడడం వల్లో ఏమో తెలీదు. ఫస్ట్ నుంచి మా మామయ్య గారు మండే, మండే పూజ చేసేవాళ్ళు. బావ సాటర్‌డే చేసేవాళ్ళు. నేను ఇంకా శుక్రవారం చేసుకోవడం, లేదంటే గుడికెళ్ళడం, నాతో పాటు పిల్లల్ని తీసుకెళ్ళడం, మా అత్తగారు ఈవినింగ్ టైంలో పిల్లల్ని గుడికాడకి తీసుకెళ్ళడం, చూపించడం బాప్ప అవన్నీ చేయడం వల్ల కొంచెం పూజల్లో వాటిల్లో ఇంట్రెస్ట్‌గా ఉంటారనమాట. ఇక నేను మా హర్షిక కాళ్ళకి పసుపు రాసుకుంటుంటే మా తారక్ కూడా రాయమని గోల చేసి వాడు కూడా కాళ్ళకి పసుపు రాయించుకున్నాడు. ఇక పాపం ఎత్తుకోమని కూడా అనకుండా ఆ ఎండలోనే నడుచుకొని వచ్చాడనమాట. అంటే బండి కింద పెడతాము, పైకి నడుచుకొని వచ్చాడు. ఒక ఒక 10 ఫీట్స్, 15 ఫీట్ అలా ఉంటది డిస్టెన్స్. ఆ లోపల నడుచుకొనొచ్చి ఇంకా కూర్చొని పూజ అయన్నీ రెడీ చేసుకున్నాం. ఈ వారం పెందలాడే వెళ్ళడం వల్ల కొంచెం ఖాళీ ఉంది. అందుకని చెప్పేసి ఆ ప్లేస్‌లో కూర్చున్నాం. లేదంటే గనక ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూర్చుంటాం. ఈ టైంలో రాహుకాలం టైంలో అసల పూజ చేయడానికి వాతావరణం సహకరించదు. ఎప్పుడు ఫుల్లు గాలుంటది. అందుకని చెప్పేసి ఆ సంచులు, బుట్ట అలా అడ్డం పెట్టుకొని వెలిగిస్తాననమాట. ఇక కొంచెం వెలిగిన తర్వాత అట్లా రాజుకుంటూనే ఉంటది. ఇంకా ఈ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారిని దర్శనం చేసేసుకొని ఇంటికొచ్చేసామనమాట. అంతేనండి, ఉంటాను. బాయ్.